తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ ఏప్రిల్ నెలలో అసలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటుందండి, అలానే పరిహారాలు కూడా.
karkataka rashi వారికి అష్టమ శని నడుస్తూ ఉంది తల్లి. మరి యొక్క అష్టమ శని నడిచినప్పటికీ కూడా ఈ యొక్క గురువు మూలకంగా వీరికి మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. అవి ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకుందాం. karkataka rashi వారికి వృత్తిలో భగ్నం, అంటే జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, వ్యాపారానికి సంబంధించినటువంటి ఇష్యూస్ రావడము, నరదృష్టి అధికంగా ఉండడము, ఎవరికో డబ్బులు ఇచ్చామండి అవి సమయానికి రావటం లేదు, రావు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా శని మూలకంగా ఇవన్నీ జరుగుతుంది. House related changes all of సడన్గా, లేదా భార్యకు లేదా భర్తకు హెల్త్ ఇష్యూస్ రావడము, ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చి సరిగా తక్కువ కాకపోవడము. ఇప్పుడు ఏదో ఆపరేషన్ జరిగింది మొన్న, ఒక ఒకళ్ళు చెప్పిండే నాకు, తన పేరు షార్వాణి, అమ్మ పేరు, తల్లి పేరు. తనకి ఏదో ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్ జరిగి ఆపరేషన్ వికటించింది, ఫెయిల్ అయింది. గుంటూరు ఇక్కడ ఆపరేషన్ చేసుకుంటే అది ఫెయిల్ అయితే మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ ఇక్కడ చేసుకున్నారు. కుట్లు మానలేదు, పచ్చిగా ఉన్నామంట. అంటే చూడండి, టైము ఎప్పుడు ఒక తీరు ఉండదు. పాప ఆమె చాలా నేను మన పా పాజిటివ్గా అన్ని పనులన్నీ చేసుకుంటూ చక్కగా ఉండేటువంటి ఆమె ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పటికి ఆరు నెలలు అయింది, మంచిగా బెడ్ రెస్టే. ఇక ఒకటేనికొకటి ఒకటేనికొకటి ఇష్యూస్ రావడము, ఇగో ఇట్లా ఉంటుంది. కనుక అది ఏదైనా కూడా మనం బీ పాజిటివ్గా తీసుకొని చక్కగా ముందుకు వెళ్ళాలి, అంతే. ఇప్పుడు karkataka rashi వారికి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా హా అంటే ఇప్పుడు మనం వెళ్ళే సమయం కూడా ఒకటి ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేసుకునేటువంటి సమయం కూడా ఒకటి ఉంటుంది. అది మంచిది కాని సమయంలో మనం వెళితే ఇబ్బంది జరుగుతుంది. కనుక అన్నీ చూసుకొని వెళ్ళాలి ముందు వెనుక. వృత్తిలో భగ్నము, అదేవిధంగా కార్య విఘ్నాలు ఏవైతే అనుకుంటున్నామో మాకు ఈ పని ఆ పని అని అందులో కూడా కాస్త విఘ్నాలు ఏర్పడము, ఇవన్నీ గోచరిస్తూ ఉన్నాయి. అయితే మరి గురువు మీకు కొంచెము మంచి స్థానంలోనే, అంటే పదకొండవ స్థానంలో ఉండడం చేత లాభం karkataka rashi వారు.
అంటే ఏ విధంగా అండి?
ఏ రకంగా అనేటువంటిది చూసుకున్నట్టయితే ఇది కొన్ని రోజులు ఉంటుంది. గురు మూలకంగా కాస్త వ్యాపారాలలో కొంచెం లాభాలు. ఇప్పుడు నేను చెప్పింది గత వన్ ఇయర్ నుండి ఇబ్బందులు. ఈ మంత్ ఏమిటి, గురువు మూలకంగా కొంచెం లాభాలు పుంజుకోవడము, అదేవిధంగా కాస్త విజయానికి దగ్గరగా వెళ్ళేటువంటి పరిస్థితి, మంచి పదోన్నతి రావడం కానీ ఇలా జరుగుతాయి ఈ యొక్క గురువు మూలకంగా. ఏదెక్కడో పలుకుబడి పెరగడం కానీ, ఆకస్మికంగా ధనలాభాలు కానీ, పట్టుదల విడవకుండా మీరు ఉండేటువంటి ఈ పని కావాలి అని అనుకుంటున్నారో ఆ పని జరగడం కానీ, కొన్ని అనూహ్య ప్రమాదాలు, అదేవిధంగా గురు మూలకంగా అన్ని శుభాలే. కానీ ఈ యొక్క శని మూలకంగా, కుజుని మూలకంగా, అన్ని మూలకంగా ఈ యొక్క గ్రహాల మూలకంగా కొన్ని ఇబ్బందులు అవుతాయి. గురువు మాత్రం మీకు అద్భుతంగా ఉన్నాడు. మరి బంధువులతో కాస్త విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇంకా వివాహం కాని వారికి వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి, ఇంకా ఈ యొక్క వివాహం సెట్ అయినప్పటికీ చక్కగా కూడా ఆ విద్యావంతురాలు మంచిగా చదువుకున్నటువంటి అమ్మాయి వచ్చేటువంటి పరిస్థితి, కారణం లేకుండానే గొడవలు అయ్యేటువంటి పరిస్థితి, అనుకున్న పనులకు కాస్త ఆటంకాలు, నెల చివర్లో కార్యసిద్ధి, తండ్రితో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. తండ్రి తరపు ఆస్తి పంపకాలలో కాస్త ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి, గౌటు లాభాలు గోచరిస్తూ ఉన్నాయి ఈ యొక్క మిథున మన కర్కాటక రాశి వారికి. మానసిక ఆందోళన, అదేవిధంగా అగ్ని సంబంధిత ప్రమాదాలు, స్థానచలనాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి స్థానచలనాలు. ఇంకా
అలానే వస్తు కొనుగోలు చేయొచ్చండి నెలలో వీళ్ళు?
వస్తువులు అంటే ఆల్రెడీ వీరు కారు కానీ లేదా వాహనం కానీ బంగారం కానీ అలాంటి విషయాలలో కాస్త తాకట్టు పెట్టుకోవడమా లేదా దానికి సంబంధించినటువంటి ఇబ్బందులే ఉన్నవి. కొంచెం ఇప్పుడు శని బాగాలేదు అన్నప్పుడు ఇనుముకు సంబంధించినటువంటి ఇబ్బందులే ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, శారీరక శ్రమ, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నవి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. డబ్బు మాత్రము అధిక మొత్తంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. నేత్ర సంబంధిత ఇబ్బందులు, అవమానాలు, అదేవిధంగా నేరం నిర్ధారణ అవ్వడము, ఎప్పుడో చేసినటువంటి పనికి ఇప్పుడు నేరం నిర్ధారణ అయ్యేటువంటి పరిస్థితి, శిక్షలు పడడము, అదేవిధంగా మృత్యు ప్రాప్తి, కాస్త హాస్పిటల్లో గత కొంతకాలంగా ఉన్నారు అనేటువంటి వారికి కాస్త ఇబ్బందులు, ఈ యొక్క లవ్ రిలేటెడ్ ఇష్యూస్లలో బ్రేకప్స్ రావడము, కులాంతర వివాహాలు చేసుకోవడము, అదేవిధంగా వస్తు నాశనము. చూడండి, వస్తు నాశనము అంటే ఇక్కడ తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి, ఉద్యోగ భ్రష్టత కూడా కనబడుతున్నది. స్త్రీ మూలక ఇబ్బందులు, స్త్రీ మూలక ధన నష్టము కనబడుతుంది.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఏ విధంగా ఉంటాయండి అసలు?
కోర్టు సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి, ఇబ్బందులు చాలా తీవ్రంగా ఉంటాయి. షేర్స్లో నష్టాలు, అదేవిధంగా నిల్వధనం ఖర్చు, ఇలా గృహంలో మార్పులు. మొత్తం మీద karkataka rashi వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగాలేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పర్వాలేదు.
ఇప్పుడు పరిహారం ఏం చేసుకోవాలండి అసలు ఈ రాశి వారికి?
గురు మూలకంగా వీరు ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టుకోవాలి. సూర్య సంబంధిత ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవాలి, లేదా ప్రతిరోజు వినాలి టీవీలో అయినా పెట్టుకొని. ఏ చదివే ఓపిక లేదు అని అనుకునేటువంటి వారు చదివే ప్రయత్నం మాత్రం చేయండి, అంతే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.